అందరికీ నమస్కారం. నా పేరు యశస్విని. నేను విక్రమార్ విక్రమార్కుడు బేతాళుడు అనే నాటికలో రెండు క్యారెక్టర్లు చే చేయబోతున్నాను. బేతాళుడి అసిస్టెంట్ లాగా మరియు మరి ఆత్మహత్య చేసుకోబోయే అమ్మాయి పాత్ర.
My name is S Ashok.
అది తీరా.
My name is S Ashok. ఈ నాటికలో నా పాత్ర బేతాళుడి సైన్యం మరియు ఆత్మహత్య చేసుకోబోయే కాంత.
నా పేరు సంజయ్, నా పాత్ర బేతాళుడు.
నా పేరు సాయికృష్ణ, నా పాత్ర విక్రమార్కుడు. నేను మేము జెడ్పీహెచ్ఎస్ వేల్పూర్ నుంచి, గుంటూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాం. మన దేశంలో గత గత పది సంవత్సరాలుగా లక్షా పదివేల కంటే ఎక్కువ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీటికి గల కారణాలు, పరిష్కారాలు మేము పురాణ పురాణ కథల నుంచి విక్రమార్కుడు, బేతాళుడు అనే పాత్రల ద్వారా చూపించాలనుకుంటున్నాం. Thank you. ఒరే బేతాళ, ఈరోజు నేను ఎలాగైనా తీసుకెళ్తారా?
పదండ్రా.
బేతాళ, ఎక్కడున్నావురా? ఎక్కడ నక్కావురా? మర్యాదగా బయటికి రా.
నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెబుతేనే నీ కిందకి వస్తా.
సమరశీలి, సకల కళాసారంగుడు, విజ్ఞానగనుడైన ఈ విక్రమార్కుడికే ప్రశ్నలా? <laughs> అడుక్కో అల్పజీవి.
కాసుకో రాజా, నా ప్రశ్నల పరంపర. మూర్ఖుడు ఎవరు?
ధర్మం తెలియక అడ్డంగా వాదించేవాడు, ఇంద్రియ నిగ్రహం, మనసు, గుడ్డు, చాప.
ధైర్యం అంటే గాలి కంటే వేగమైనది, జన్మించి ప్రాణం లేనిది, నిద్రలో కూడా కన్నుమైనది. ఇలాంటి తచ్చు ప్రశ్నలకు ఎవరైనా సమాధానం చెబుతారు.
బేతాళ, నీ గురించి నాకు తెలియదా? ఒక్క పట్టాన్ని నీ ఓటమిని అంగీకరించవు కదా. నేనేం చేస్తే నాతో వస్తావో చెప్పు.
ఇప్పుడు దారిలోకి వచ్చావు. మీ దేశం గురించి తెగ చెబుతావుగా, ఎంతో పవిత్రమైనదని, వికసిత భారత్ అని. చూడు, చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు మీ దేశంలో.
అవునా? ప్రపంచానికి ధైర్యం, తెగువ నేర్పిన వివేకానంద నడిచిన ఈ భూమిలో ఆత్మహత్యలా? ఎక్కడ చెప్పు, వెంటనే వాటిని ఆపాలి.
నువ్వు ఆపలేవు, నీ వల్ల కాదు.
అయినా నేను అంత సులువుగా నీతో నేను వచ్చేవాడిని కాదు. సరే, నీతో రావాలంటే ఏవైనా రెండు ఆత్మహత్యలు ఆపి నా చివరి ప్రశ్నకు జవాబు చెబితే నేను నీతో వస్తా. నా చివరి ప్రశ్న ఏంటంటే, రెండు కాళ్ళతో చెట్టు ఎక్కి మూడు కాళ్ళతో దిగే జంతువు ఏది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేదో నీ తల వెయ్యి మొక్కలవుతుంది.
నీ అసందర్భపు ప్రశ్నలు ఆపి ముందు నా దేశాన్ని కాపాడాలి, ఆత్మహత్యలను ఆపాలి. పదా వెళ్దాం.
కంగారెందుకు రాజా, అదిగో అటు చూడు, వాళ్ళ కూతురు ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణం తనేనని అందరూ అనుకుంటున్నారంట. అందుకని బాటిలో విషం పోసుకొని తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు ఆత్మహత్య ఆపలేవు, నీ వల్ల కాదు. మా బేతాళ సామ్రాజ్యంలో మరొకరు పెరగాల్సిందే.
ఆపు బేతాళ, సమస్యని చూసి పారిపోడు, పట్టు వదలడు ఈ విక్రమార్కుడు. నాకు ఒక గ్లాస్ పోయి
ఏయ్ వస్తావు, నేనే చస్తామని విషయం కలుపుకొని తాగుతాను.
అంతేగా.
అవునండి, మీకెలా తెలుసు?
ఇప్పుడు మీ అమ్మాయి చావడానికి కారణం నువ్వే అని నీ అభిప్రాయం.
అవునండి, ఇవన్నీ మీకెలా తెలుసు?
ఇప్పుడు నువ్వు చనిపోతే మీ అమ్మాయి చావడానికి కారణం నువ్వు కాకుండా పోతావా? నువ్వేగా మీ అమ్మాయిని తిట్టింది, అందుకేగా మీ అమ్మాయి చనిపోయింది.
అవునండి, తిట్టాను. అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా రెండు దుప్పట్లు కప్పుకొని మరీ సెల్ ఫోన్ చూస్తుంది, అందుకే తిట్టాను. ఏ తిట్టకూడదా? ఇంకా పిల్లల్ని ఎవరు తిట్టాలి? టీచర్లు కొట్టడం లేదు, బంధువులు పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఎవరు బాగు చేయాలి?
నీ బాధ నాకు అర్థమైంది.
అయినా ఇరవై నాలుగు గంటలు ఆ పిచ్చి సెల్ ఫోన్లో ఏం చేస్తున్నావు అమ్మాయి అని సెల్ ఫోన్ లాక్కున్నాను, దానికే చనిపోయింది. పైగా అందరూ నా వల్లే చనిపోయింది అంటున్నారు. అందుకే నేను ఈ విషయం తాగి చనిపోతాను, నన్ను ఆపకండి.
ఆపు.
అబ్బా, మిస్ అయిందే.
పిల్లలు ఊరకనే ఎలగరు. ఊరకనే ఎలిగారు అంటే, కోపడుతున్నారంటే అది కేవలం నీ పెంపకం. చిన్నప్పటి నుంచి గారాబం చేసి పెంచావు, ఇప్పుడేమో నిబంధనలు పెడుతున్నావు. అసలు ఇది ఎలా సాధ్యం? పక్కన వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోకు. ఇక నుంచి అయినా నీ రెండో అమ్మాయిని జాగ్రత్తగా పెంచు, అన్నీ అర్థమయ్యేటట్లు అవగాహనతో పెంచు, పిల్లలు అలాగే పెరుగుతారు.
అవునండి, చిన్నప్పటి నుండి గారాబం చేసి చాలా పెద్ద తప్పే చేశాను. ఇక నుంచైనా నా రెండో కూతుర్ని ఎంతో క్రమశిక్షణగా అన్నీ అర్థమయ్యేటట్టు పెంచుతాను.
నీ మీద ఆధారపడి ఉన్న నీ కుటుంబం గురించి ఆలోచించు, మళ్ళీ నీకు ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన రాదు.
అలాగేనండి, ధన్యవాదాలు. హలో అమ్ములు, వస్తున్నానమ్మా, ఈరోజు మనం సినిమాకి వెళ్దాం.
రాజా, కత్తి యుద్ధమే అనుకుంటే కౌన్సిలింగ్ కూడా మొదలు పెట్టావా? అయినా రాజా, మీ దేశంలో పిల్లలు చెప్పేవాళ్ళు ఎవరున్నారు రాజా? నీ పిచ్చి కాకపోతే.
ఆపు బేతాళ, నా దేశంలో ఉమ్మడి కుటుంబాల వల్ల పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు వారి అనుభవాల్ని రంగరించి పిల్లలకి ఎన్నో నీతి కథలు చెబుతారు తెలుసా?
ఉమ్మడి కుటుంబాలంట, ఉమ్మడి కుటుంబాలంట, ఉమ్మడి కుటుంబాలంట. ఎక్కడున్నాయి రాజా ఉమ్మడి కుటుంబాలు? అన్ని వృద్ధాశ్రమాలేగా. మొదటి వాళ్ళు వృద్ధాశ్రమంలో, తల్లిదండ్రులు ఆఫీసుల్లో, పిల్లలేమో గాళ్ళు. అది నేటి మీ భారతం, వికసిత భారతం.
ఆపు బేతాళ, నా దేశాన్ని నిందిస్తే సహించేది లేదు, నా కత్తికి పని చెప్పాల్సిన అవసరం వస్తుంది. అయినా నీ అసందర్భ ప్రసంగాలు ఆపి తర్వాత సమస్య ఏంటో చెప్పు.
కంగారెందుకు రాజా, అదిగో అటు చూడు, చెరువు పక్కన ఉన్న చెట్టుకి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తుంది. నువ్వు ఆత్మహత్య ఆపలేవు, నీ వల్ల కాదు.
ఆడపిల్లలు దేశ అభివృద్ధికి కారకులు. బాగా చదువుకున్న తెలివిగల ఒక ఆడపిల్ల తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంటుంది. అలా కుటుంబాలు బాగుపడితే ఊరు, ఊరు బాగుపడితే దేశం అభివృద్ధి చెందుతుంది, వికసిస్తుంది. ఆ ఆ అమ్మాయిని నేను ఎలాగైనా కాపాడతాను.
రాజా నువ్వు కూడా వేసుకో.
అంకుల్ అంకుల్ ఎవరు మీరు? మీరు చనిపోవాలనుకున్నారా? అమ్మయ్య, నాకు సహాయం చేయండి అంకుల్. ఇందాక నుంచి వేద్దామని చూస్తున్నా, ఎంతకీ తాడు పడట్లేదు.
నాకు కూడా పడట్లేదమ్మా, కొంచెం దూరం నుంచి ప్రయత్నిద్దాం.
సరే అంకుల్.
అమ్మో కాపాడండి, చెరువులో పడిపోతున్నా, కాపాడండి, కాపాడండి.
అంకుల్ అంకుల్ ఈ తాడు తీసుకోండి.
అమ్మయ్యా కాపాడావమ్మా.
అబ్బా మిస్ అయింది.
అంకుల్ ఇక్కడ రండి, చనిపోదాం.
ఇంత రాత్రి వేళ ఒక్కదానివే ఇంత దూరం వచ్చావంటే ఎంతో ధైర్యం ఉంది, ఇతరులను కాపాడాలనే ఆలోచన కూడా ఉంది. ఎందుకమ్మా చనిపోవాలనుకుంటున్నావు?
ఆ విషయం ఎత్తకండి అంకుల్, ఏడుపు వస్తుంది.
ఏం కాదులే చెప్పమ్మా.
మరే మా క్లాస్లో అందరు నన్ను ఏడిపిస్తున్నారు. నీ డ్రెస్ బాగోదు, నీ బాడీ బాగోదు, అసలు అమ్మాయి లక్షణాలే లేవు, నువ్వు ఎంత బాగా చదువుకున్నా కానీ అమ్మాయి లక్షణాలు లేకపోతే ఏమిటి ప్రయోజనం అంటున్నారు అంకుల్.
అరే రే, దీనికి చనిపోవాలనుకుంటున్నావా?
అంతేకాదు అంకుల్, మా కాలేజ్ మా క్లాస్లో ఇంకొక అబ్బాయికి నాకు కలిపి కామిచ్చి బోర్డు పైన ఎక్కడ పడితే అక్కడ పేర్లు రాస్తున్నారు.
అమ్మడు
అందుకే చనిపోదాం అనుకున్నా.
అమ్మడు, దీనినే బాడీ షేమింగ్, బుల్లీయింగ్ అంటారు. ఇక్కడే నువ్వు నీ ధైర్యాన్ని ఉపయోగించాలి. మనం ఎంత బాగున్నా లోకులు కాకులు లాంటి వారు, అసూయతో రగిలిపోయి ఎరుస్తారు. పట్టించుకోకు. అబ్దుల్ కలాం అందగాడా? సచిన్ ఎత్తైనోడా? వాణిశ్రీ నల్లగున్న పెద్ద హీరోయిన్ కాలేదా? మనిషికి కావాల్సింది అంతర్ సౌందర్యం, బాహ్య సౌందర్యం కాదు.
అంటే ఏంటి అంకుల్?
పడేశాడు బొట్లో, మామూలుడు కాదు.
మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా పలకరిస్తున్నాం, ఇది అంతర్ సౌందర్యం. మన ఇతరులు ఇతరులకి ఎలా కనిపిస్తున్నాం, మన జడ ఎంత పొడవుగా ఉంది, మేకప్ ఎంత ఉంది, ఇది బాహ్య సౌందర్యం. ఓకేనా? నిన్ను చూసి ఎగతాళి చేసేవాడిని క్షమించు, పట్టించుకోకు. లేదంటే వాళ్ళు నిన్ను ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తారు. మంచి మంచి పుస్తకాలు, నాయకుల చరిత్రలు చదువు, సమయ స్ఫూర్తి పెరుగుతుంది, సమాజంలో ఎలా మెలగాలో తెలుస్తుంది.
సరే అంకుల్, నేను రేపు వారితో సమయస్ఫూర్తితో మాట్లా నాతో ఎవరు ఎలా మాట్లాడితే నేను సమాధానం వాళ్ళకి అలా ఇస్తాను. Thanks uncle.
బేతాళా, ఇక పద.
విక్రమార్క, నీవు తెలియగలవాడివే. అయినా ఎన్ని ఆత్మహత్యలు అవుతావు రాజా? ప్రతి నలభై నిమిషాలకి ఏదో ఒకటి ఆత్మహత్య జరుగుతుంది మీ దేశంలో.
ఆపు బేతాళా, నా దేశంలో తల్లిదండ్రులు పిల్లల్ని గారాబం చేయకుండా ఉపాధ్యాయులు చదువుని జీవితానికి అన్వయిస్తూ బోధిస్తూ సమాజంలో వ్యక్తులు స్వార్థాన్ని తగ్గించుకొని నా దేశాన్ని స్వర్గతుల్యం చేస్తారు, వికసిత భారతాన్ని సృష్టిస్తారు.
సరే చూద్దాం. అయినా కానీ నేను ఇందాక అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పలేదేంటి? రెండు కాళ్ళతో చెట్టు ఎక్కి మూడు కాళ్ళతో దిగే జంతువు ఏది?
<laughs> సమాధానం లేని ప్రశ్నలు, చచ్చు ప్రశ్నలు నీలాంటి మాయాబేతాలను అడుగుతారు.
విక్రమార్క, నీవు మొనగాడివే. నేను ఇందాక అడిగిన ప్రశ్నకి జవాబు లేదు, ఊరికే చెప్పాను.
నాకు తెలియదా బేతాళా నీ గురించి? ఇక పద వెళ్దాం. ఆత్మహత్యలు ఆపాలనే మా చిన్న ప్రయత్నాన్ని చివరిదాకా వీక్షించిన వాళ్ళకి మా ధన్యవాదాలు.